It will obviously it will implies to everything. So we took it as a challenge and we didn't see 288. మేము 288 చూడలేదు. ఒక్కొక్క నియోజకవర్గం చూస్తున్నప్పుడు ఆ నియోజకవర్గం మాత్రమే చేస్తున్నాం. మనం అన్ని లేయర్స్లో దాదాపుగా 12 to 13 layers we did. And shockingly, even we met top leaders in all the parties. When we are discussing before first, that means one month back, we are very much confident that by seeing the numbers, Mahayuti is losing there and Mahavikas Aghadi is winning over there. But from past one month, the drastic change happened because of the election engineering, whatever mainly done by the Eknath Shinde or BJP. This side, other side, definitely Congress have to learn. Congress ఖచ్చితంగా బీజేపీ నుంచి ఎలక్షన్ ఇంజనీరింగ్ ఎలా చేయాలి, క్యాండిడేట్స్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఎలాంటి క్యాండిడేట్స్ని ఎలాంటి నియోజకవర్గంలో ఇవ్వాలి అంటే, మనకు అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్పాలంటే జనసేన స్ట్రాంగ్గా ఉన్న దగ్గర బీజేపీకి ఇవ్వకూడదు, బీజేపీ స్ట్రాంగ్గా ఉన్న దగ్గర టీడీపీకి ఇవ్వకూడదు. So they have to learn the lessons where to give the candidates. So it's a complete success of the election engineering done by the Maha Vikas Mahayuti team than the Maha Vikas Aghadi by selecting the candidates and giving the constituencies everywhere, whatever it necessary. So 100% this huge success cannot be done alone by me. My entire team stood behind me in all type of contradicting me. Almost 3-4 players went to hospital because they have to do night shifts, all those things. So ఇద్దరు ముగ్గురు హాస్పిటలైజ్ కూడా అయ్యారు. So sorry for that one. But మనం భగవంతుణ్ణి మనం 225 దగ్గరగా ఉంటుంది అనుకుంటే ఎందుకంటే మోర్ దాన్ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర అంత క్లిష్టంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. బట్ ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. So thank you very much. మమ్మల్ని బిలీవ్ చేసినటువంటి ప్రేక్షకుల కాడి నుంచి ఢిల్లీలో నాయకుల వరకు 100% సపోర్ట్ ఉంటుంది. అందుకు వెరీ మచ్ థ్యాంక్ఫుల్ అండి. మోస్ట్లీ మేము చెప్పాలనుకునేది ఏంటంటే, ఇదేదో గర్వంగా అని అనిపించట్లేదు. మేము చేసిన వర్క్కి ఓకే బాగా చేసాం, బాగా వచ్చింది. ఇంకా మీదట మేము చేయబోయేది కూడా రిమైనింగ్ స్టేట్స్ ఆల్సో ఇంతే ఒబీడియంట్గా, ఇంతే గ్రౌండ్ టు ఎర్త్గా, ఇంతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేస్తామని మీకు అందరి ముందర సభాముఖంగా మాటిస్తున్నాం. Thank you అండి. సో ఎనీ ఉన్నారు, అందరూ వస్తారు, వాళ్ళతో పాటు ఇంకో 10 మంది చూసేదానికి మామూలుగా రావచ్చు. బట్ యాడ్ అడ్వాంటేజ్ ఏమవుతుందంటే ఆ ఎక్స్ట్రా ఎమోషనల్లీ అటు వేద్దామా ఇటు వేద్దామా అనుకునే వాళ్ళకి ఎక్స్ట్రా గ్లిమ్స్ ఉంటుంది. ఇది పార్టీలు అందరికీ తెలుసు. ఒక క్యాండిడేట్ అయిన తర్వాత పూర్తిగా ఎక్స్ ఫ్యాక్టర్ లాస్ట్ వన్ డేలో మారిపోదు. కానీ ఇప్పుడు 58% ఉండేది 59% వరకు, 60% వరకు మూవ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. Extra completely accept. But నేను చెప్పేది టర్న్ అరౌండ్ ఇంతకుముందు అక్కడ ఆ పార్టీకి వేరే పార్టీకి వెళ్ళకపోతే ఈ పార్టీ గెలిచిపోయింది అని అట్లా కాదు. ఆల్రెడీ గెలిచేదానికో లేకపోతే టైట్గా ఉన్నదానికి ఎక్స్ట్రా 1% 2% మైలేజ్ తీసుకొస్తుంది. అది అందరి పార్టీలకి అందరి లీడర్స్కి తెలుసు.
ఏం చేయాలి?
Thank you sir. Support లేదా ఎక్కడో మహారాష్ట్ర వీళ్ళకి ఏం తెలుసు కదా అని ఎక్కువ మంది అంటున్నప్పటికీ కూడా 99% పరిపూర్ణంగా, అంటే పూర్తిగా కేకే సర్వీస్ని, కేకేని బిలీవ్ చేస్తూ మా వెన్నంటే ఉండి, ఇప్పుడు మనకు నేషనల్ మీడియాలో మనకు ఎంత సపోర్ట్ వస్తుందో లేదో కానీ తెలియదు, కానీ మనకు లోకల్గా ప్రతి చిన్న యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక పెద్ద మీడియా ఛానల్ వరకు కంప్లీట్గా మా వెన్నంటే ఉండి సపోర్ట్ చేస్తూ, అటు ఏపీలో అటు చెప్పినా లేకపోతే ఇటు చెప్పినా ఎక్కడ ఎలా ఉన్నా కానీ ఖచ్చితంగా వీళ్ళు ఎదగాలి, పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకునే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. మేము ఇలాగే కంటిన్యూ అవుతామని, ఎప్పటికీ ఇలాగే చేసుకుంటూ ఉంటామని ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నాను సార్. వెళ్ళే ముందు ఒక్క మాట, అంటే one of my close friend, మాకు మంచి మిత్రుడైనటువంటి జీబ్రా సినిమా సత్యదేవ్ గారిది రిలీజ్ అయింది. అంతా బాగుందంటారు, చూసి చాలా బాగుందంటారు. జనాలు, ప్రేక్షకులు ఇంకా ఎక్కువ మంది రీచ్ అవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఒకసారి సత్యదేవ్ గారికి ఆల్ the best చెప్తున్నానండి. ఎందుకంటే ఒక్క విషయం యాడ్ చేస్తాను. ఇప్పుడు మేము ఏ పని చేసినా నిజాయితీగా చేద్దాము, మనం పరిపూర్ణంగా చేద్దాం అనుకుంటున్నాం. నాకు సత్యదేవ్లో కనపడేది ఏంటంటే అదే నిజాయితీ. మనకు ఇప్పుడు ఎప్పటి నుంచో మన కమల్ హాసన్ గారు కనపడుతున్నట్టు పాత్రలో ఒదిగిపోయి చేసేటట్టు కనపడతారు. సో నాకు సత్యదేవ్ని ఎప్పుడు కలిసినా ఆ నిజాయితీ, ఆ గొంతులో కానీ ఆ కల్మషం లేని ఆ తత్వం కనపడుతూ ఉంటుంది. సో తన జీబ్రా సినిమా రిలీజ్ అయింది, దాన్ని అందరూ ఆదరించి అందరూ చూస్తారని, అంటే ఇక్కడ ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఇది నేను పంచుకుంటున్నాను. సో నా ఫ్రెండ్కి మంచి సక్సెస్ ఇస్తానని కోరుకుంటున్నాను సార్. Thank you.